మామ, నీకు చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా?
నాకు మటన్ అంటే చాలా ఇష్టం జాను.
మరి మీ ఇంట్లో ఎప్పుడు మటన్ తేవు కదా మామ, ఎప్పుడు చికెనే తెస్తావు కదా మామ.
కాదు జాను, నువ్వు బాగా చెప్తావు. ఈ కాలంలో మటన్ తెచ్చే టైమా ఇదంతా ఈ కాలము? ఆ బాగా చెప్తావమ్మా నువ్వు.
అది కూడా నిజమే మామ. నువ్వు మటన్ కొనుక్కొని వచ్చి తిన్నా అంటే మన ఊర్లో ఎవరు నమ్మరు. మన ఊర్లో యాడేట్లు కొట్టినా అటు పోతావు, వాళ్ళు ఏమనుకుంటారో అని కానీ లేదా మామ? వాళ్ళు ఏమనుకుంటారో కానీ తెలియకోకుండా అట్లెట్లా పోతావు మామ, నీకు సిగ్గే లేదు.
వాళ్ళకి నాతో పని ఉంటుంది, తప్పదు, పిలిచాల్సిందే నన్ను, తెలుసా?
వాళ్ళు పిలిచే మర్చిపోయినా కానీ వాళ్ళ ఏరియాలో తిరుగుతానే ఉంటావు కదా మామ.
పాపం నువ్వు చూసినావా, భలే మాట్లాడుతున్నావే.
అట్లా చూడద్దు, అదే నిజము. అన్ని చోట్లకి పోయి తినొత్తా అంటావు కదా మామ. నువ్వు నాడు ఆటలు కొట్టి అందరినీ పిలిచచ్చు కదా.
వా బాగా చెప్తావమ్మా. బా యాట్లంటే యాట్లు, నేను యాట్లు కొడితే నాకు తాట్లు ఉడతాయి. ఆ యాల పని అవుతాండవు
నా భ్రమ కాకపోతే నువ్వు యాట్లు కొడతావా? అన్ని తావలకి పోయి వాట్లు వాట్లు తినొత్తావు.
కా జన. ఈరోజు ఆదివారం కదా, మీ ఇంట్లో ఏం చేసినారు?
చికెన్.
Acho chango eh.
నిజం చెప్పుపా, మీరు ఎప్పుడే కానీ చికెన్ తేరు, ఎప్పుడు మటనే కదా తెచ్చేది. ఆ ఏంటికి అబద్ధాలు చెప్తున్నావు?
అది మామా మామా
మటన్ చేసింటారు, నేను ఏడా తీసుకురాపో అంటానని చెప్పి చికెన్ అని చెప్తున్నావు కదా.
నువ్వు తెమ్మని చెప్పినా తెచ్చేయాలి మామ.
నువ్వు తెస్తావని ఇక్కడ నమ్ముకుండే వాళ్ళు ఎవరు లేరులే అమ్మా.
ముందాది వారం తెత్తి కదా, ఆ బావురుగా నాకు అట్లట్లే పాముకుంటివి. యాల మామ ఇంత లావైనావు?
ఏమో జాను అట్లా పెరిగిపోయినాను.
ఊర్లో మటన్ తింటే ఇట్లే లావైతారు మామ.
అంతా వాళ్ళు పెట్టిండే తినే నేను లావైండేది. వాళ్ళు మాట్లాడతావు నువ్వు కానీ సూచ్యంగా. అబ్బా జనం, నువ్వు పాటలు బాగా పాడతావు అంటే
ఊను మామ, బాగా పాడతా పాటలు, తెలుగు పాటలు
ఏం పాటలు పాడతావు? నేను కూడా బ్రహ్మాండంగా పాడతా.
మాకు తెలుసులే.
ఏం పాట పాడతాను చెప్పమ్మా?
యాలం పాట
నువ్వు స్కూల్కి పోతావు కదా, బ్రేక్ టైంలో ఏదైనా కొనుక్కొని తింటావా నువ్వు?
ఎవరన్నా తెచ్చుకొని తింటా అంటారు కదా, చూస్తా అంట. లేకపోతే మరి అంత అవతారం చేస్తాడు.
ఊరికే అడిగితలే అమ్మా. అబ్బా, నీకు తినే దాంట్లో ఏమంటే ఇష్టము?
సంగటి గోగాకు చట్నీ
అదే ఎందుకు ఇష్టము?
మా ఇంట్లో చేసేది అదే కాబట్టి. కాదు మామ, ఎప్పుడు తినే దాని గురించే మాట్లాడుతా అంటావేలా?
పాపం మీరు ఉరివే రెండు కదా. ఆ ఊరికే చూసుకుంటుంటారు. ఇప్పుడు అంటే అట్లా ఉరివే తినవు పాపం నువ్వు ఇస్తే. వాళ్ళు మాట్లాడుతుంది ఈ అమ్మ.
వినాయక పండగ దగ్గరలో ఉంది కదా మామ.
ఉంది ఏమి?
అయ్యే ఊరికే అడిగి చెప్పే,
అదే ప్రత్యేకంగా ఎందుకు అడుగుతావు నన్ను?
పండగ వస్తాంది మూడు నాళ్ళు ఇంకేంది చేయరు కదా మీరు.
అంటే ఏమని నీ ఉద్దేశం నాకు అర్థం కాలే. మూనాళ్ళు ఏంది చేయము ఇంట్లో అంటే ఏమన్నట్లు?
అంతా గుళ్ళతో ప్రసాదాలు సరిపోతుంది కదా అందుకే.
అంటే ఏ ప్రసాదాలు తినే తిరుగుతా అంటారా? బాగుండవే, నువ్వు తినవా ప్రసాదం మేనన్నా? మళ్ళీ చెప్తావే.
నేను ఒక గుడి రెండు గుళ్ళతో తింటాం. మన ఊర్లో యాడ ఆడ విగ్రహాలు పెట్టింటావా అటుకంతటికి పోయి తింటావు కదా మామ ప్రసాదాలు.
స్వామి ప్రసాదం అట్లా తీసుకుంటే బాగుంటుందని పోతారు, దానికి మూనాళ్ళు చేయరంట. అబ్బా
ఈసారి సామి దగ్గర ఆ రోజన్నా ఓ రోజు ప్రసాదం పెట్టి సామికి.
నేను ఉండను ఆ రోజు పండక్కి తిరుపతికి పోతాను నేను.
అమ్మయ్య ఈసారి ప్రసాదం ఓ పది మందికి ఎక్స్ట్రా పెట్టచ్చు,
ఏంటికి
నువ్వు ఉండవు కాబట్టి.
అంటే ఏమే ప్రసాదాలు అంతా నేనే తింటానా? మరి మాట్లాడుతున్నావే. రేపు స్కూల్ లేదంట కదా జాను మీకు?
స్కూల్ ఉంటుంది మాకు సెలవా.
లీడర్ ఎవరు జాను?
రానా.
లీడర్ సినిమాల్లో లీడర్ రానా కాదు నేను అడుగుతాండేది, మీ క్లాస్లో లీడర్ ఎవరు అని.
నువ్వు క్వశ్చన్ క్లారిటీగా అడగలమ్మా.
నువ్వు చేపలు తింటావా?
చేపలు తిన్ను, కూర వండితే తింటా.
అందరూ కూర వండితేనే తినేది, పచ్చి ఎవరు తినరు. నీకు ఏ చేపలు అంటే ఇష్టము?
కొనుక్కొని వచ్చిండే ఆ చేపలైనా ఇష్టం నాకు.
అంటే మేమంతా ఉద్దరు తింటామా?
అంతే కదా.
నీకు ఈత వచ్చా?
వచ్చు, ఎప్పుడు నేర్పించింటే అప్పుడు.
ఎప్పుడు నేర్చుకున్నావు?
నీకు ఈత వచ్చా?
ఓ బ్రహ్మాండంగా ఎదురాడతా నేను, పై నుంచి దుంకుతా బాయిలోకి తెలుసా?
నువ్వు పైన కిందికి దుంకితే కప్పలు చేపలు బయటికి ఎగిరిపోతాయి కదా.
ఏమ్మా చూసి మాట్లాడు.
కన్ను మూసుకొని ఎప్పుడు మాట్లాడితే? పీర్ల పండక్కి ఏం చేసిండ్రి మామ?
ఈర్ల పండక్కి చికెను పలావ్.
పలావ్ తిని అలా వాడుతువా మామ?
స్కూల్లో బాగా చదువుతానని చెప్తాంటావు కదా,
నేను స్కూల్లోనే కాదు ఇంటి దాకా బాగా చదువుతా.
చదివితే మాని ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి సమాధానం చెప్పు. కంప్యూటర్ ఎవరు కనిపెట్టినారు చెప్పమ్మా చూద్దాము. చదువుతుందంట.
నీకు తెలుసా మామ?
ఓ
మరి నీకు తెలిసినప్పుడు నన్నేంటి అడిగేది?
నా వీడియోలు చూసినావా నువ్వు?
చూసినా.
నా వీడియోల్లో అద్భుతమైన comedy ఉంటుంది కదా, comedy బాగా చేస్తా కదా నేను.
అద్భుతమైన comedy అనేది పక్కన పెడితే ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా అది భలే comedy ఉంది మామ.
జాను, నీకు మీ అమ్మంటే ఎక్కువ ఇష్టమా, మీ నాయనంటే ఇష్టమా?
నువ్వంటేనే ఎక్కువ ఇష్టం మామ.
బా ఏమి ప్రేమ జాను నేనంటే నీకు, ఎంత అభిమానం జాను. దేన్నైనా ఆపచ్చు కానీ అభిమానాన్ని ఆపలేను. యాలు జాను నేనంటే అంత ఇష్టం నీకు.
కొనుక్కుండే డబ్బులు ఇచ్చాను నువ్వే కదా మామ.
నువ్వు ఏం సబ్బు వాడతావు జాను?
మైసూర్ శాండల్ మామ.
బాగా ఇష్టమా?
ఓ నీకు సబ్బే అవసరం ఉండదు కదా మామ, నువ్వు ఒరిగడ్డితో దిక్కుంటావు కదా
ఎందుకు అంటే ఒరిగడ్డితో దిక్కుంటావంటే ఏమని నీ ఉద్దేశము? ఒరిగడ్డితో ఎవరు దిక్కుండేది? ఎనుగొట్లు ఇవి దిక్కేదే. మళ్ళీ మాట్లాడతావు పాపము. ఆ చూసే కొద్దీ ఒరిగడ్డితో దిక్కుతారంట. అవతారం మాటలన్నీ అప్పుడే ఇడిసిపెట్టెల్లా.
మామ. మా అత్త పెళ్ళి పోతాందంట కదా, ఎప్పుడు పోతుంది? కొత్త చీర అడుగుతాండ కదా, తెచ్చిత్తివా?
ఏం తెచ్చేది జాను? ముందు వారంలోనే ఫంక్షన్ ఉందని కొత్త చీర తెచ్చుకుంది. అదే కట్టుకొని పోవంటే రగడ పెట్టుకుంటుంది. ఆ మళ్ళా కొత్త చీర అంటే యాడ తెస్తావు? అది ఉంది కదా అంటే ఇన్నే ఇందో ఊరికే రగడ పెట్టుకుంటుంది. ఉత్త గయాలి మీ అత్త, రగడ తేడో ఊరికే చేసుకుంటా నేను. ఆ నాకు చిక్కాల్సింది కాదు.
ఓహో పోయొత్తా మామ, మా అత్తతో పనుంది మామ.
యాడికి పోతాను జాను? అమ్మా తల్లి నీకు నమస్కారం అమ్మా. యాడల పొర్రపాట్న ఈ మాటకి మీ అత్తతో చెప్పావు తల్లి, నేను లేని ఇంట్లో ఇంకా
చెప్పకూడదా? బిర్యానీ తినబుద్ధి అవుతుంది మామ.
నా దగ్గర లెక్కలేదమ్మా తల్లి.
అత్తా అత్తా
నేను ఇత్తా, నేను ఇత్తా, నీకు మొక్కుతా, ఇత్తా బిర్యానీకి ఇత్తానమ్మా. బా బ్లాక్ మెయిల్ నేర్చుకున్నావు.
పోదాం పైతు.
ఇంకిత్తా.